హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మేము కార్తీక మాసం వనభోజనాలకని బయలుదేరాం అనమాట. ఇంటి దగ్గర నుండి భాను, విద్య, కన్నయ్య, హని, అమ్మ, నేను, మా చెల్లి, మా మరిది గారు, శ్రీనివాస్ గారు అందరం బయలుదేరాం అనమాట. మా పెద్ద మామయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. అక్కడ మా మామయ్య వాళ్ళకి పొలం అయితే ఉంది కదా, అక్కడ తోటలో వనభోజనాలు పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ నుండి అయితే ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఇంటి దగ్గర నుండి నేను వీడియో ఏమీ తీయలేదండి. ఇక్కడ హనుమాన్ జంక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత వీడియో అయితే తీయడం మొదలు పెట్టాను అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను వెళ్ళేటప్పుడు. ఇక్కడ జంక్షన్ దగ్గర వచ్చేసరికి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదండి, ఇది ఒకటి తీసాను. మధ్య మధ్యలో సీనరీస్ బాగున్నాయి కదా, అంతా బాగున్నాయని చెప్పేసి అవన్నీ తీసి చిన్న చిన్నగా క్లిప్స్ యాడ్ చేశాను. అలాగే దీనికి కావాల్సినవన్నీ మా చిన్ని అక్కడ అడిగాం అనమాట, ఏమేం కావాలి అనేది. అంటే అక్కడికి వెళ్ళి వంట చేసుకోవడం కదండి. అక్కడ మా పెద్ద మామయ్య, మా అత్తయ్య కావాల్సినవి పుల్లలు కానీ వంటకి సంబంధించిన గిన్నెలు అవన్నీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా దానికి సంబంధించినంత వరకు వంట చేసుకునే సామాన్లు అవన్నీ మా చిన్ని అక్కడ అడిగాం అనమాట. కొంచెం మా ఫ్యామిలీ కొంచెం పెద్దగా వెళ్తున్నాం కాబట్టి దానికి ఏమేమి అవసరం అనేది, ఏమేమి కావాలనేది అక్కకి ఫోన్ చేసి అడిగాం అనమాట. అక్క చెప్పారు. అవి రాసుకొని ఇంకా మేము వెళ్ళి అవి సరుకులు అవన్నీ తీసుకొని అన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా బయలుదేరి అయితే చేను దగ్గరికి వచ్చేసాము. పోయినసారి మా పెద్దమామ గారి కోడలిది శ్రీమంతకు వచ్చాం కదండి, అప్పుడు చూపించాను కదా కాకరకాయల కోసం అని చెప్పేసి వీడియో, అదే పొలం అనమాట. ఇప్పుడు మేము వనభోజనాలకు కూడా వెళ్ళేది. ఇక్కడైతే మేము తీసుకున్న ప్రతిదీ ఇంకా మేము అక్కడికైతే పొలంకి దారలేదన్నమాట. కార్ అయితే వెళ్ళదు, బళ్ళు ఇవి స్కూటీ కానీ బైక్ కానీ అలాంటివి వెళ్తాయి, కార్ అయితే ఇది వెళ్ళదన్నమాట. అందుకే స్టార్టింగ్లో ఆపేసేసి మేము తీసుకున్నాయని తలొకరు తలొకొక బ్యాగ్ అయితే ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. పోయినసారి వాటర్ పడలేదని చెప్పాను కదండి, పిల్లలకి జలుబులు అయితే చేశాయి, అందుకని మేము ఒక వాటర్ can అయితే తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ప్రతిదీ మేము ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కరి దగ్గర కూరగాయలు ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. మాకైతే చెప్పారు ఏమేం కావాలి ఏమేమి తీసుకోవాలని, ప్రతి ఒక్కటి తీసుకుని ఇంకా మేమైతే బయలుదేరి ఇంకా చేను దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. పోయినసారి చూపించిన చేనేనండి. అట్లాగే పిల్లలు ఆడుకోవడానికి క్రికెట్, అలాగే భాను విద్య ఉన్నారు కదా, వాళ్ళు షటిల్ ఆడుకుంటారేమోనని చెప్పేసి అవి కూడా తీసుకెళ్ళాం. మేము వంట చేస్తూ ఉంటే పిల్లలు మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి, కాళ్ళకి ముళ్ళు దిగుతూ ఉంటాయి. అదే ఏమైనా ఆడుకునే ఉంటే కొంచెం పిల్లలు ఆడుకుంటారు కదా, అక్కడ టైం ఎక్కువసేపు స్పెండ్ చేయొచ్చు అని ఆడుకునే కూడా పిల్లలకి తీసుకెళ్ళాం అనమాట. ఇంకా చెల్లి కట్టుకున్న శారీ అయితే ఇక్కడ పెనమలూరు కలర్స్లో తీసుకున్నామండి, 6080 రూపాయలు పడింది. చెల్లి నేను సేమ్ తీసుకున్నాను అనమాట. అలాగే నా బర్త్డే కోసం అని చెప్పేసి శారీస్ తీసుకున్నాము. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఏమేమి షాపింగ్ చేసాం అనేది. నవంబర్ అంటేనే మా ఇంట్లో 1వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు ప్రతిదీ ఏదో కార్యక్రమం ఉంటా ఉంటుంది. దానికి సంబంధించి నెల మొత్తం కార్యక్రమాలకి ఒకసారి షాపింగ్ చేశాను అనమాట. అదైతే మీకు వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే వచ్చేసి మా మామయ్యలు మొత్తం ఇక్కడ క్లీన్ చేశారనమాట.
అక్కడ తోటలో అయితే మళ్ళీ పొయ్యి పెట్టేవంతా ప్రాబ్లం అవుతుందని పక్కన ఖాళీ స్థలం ఉంటే అక్కడైతే మేము పెట్టుకున్నాం అనమాట. మా మామయ్యలు పరజాది పెట్టారు. దాని మీద తెచ్చుకున్న వాటర్ can కానీ కూరగాయలు కానీ బ్యాగ్స్ అయితే అక్కడ పెట్టాము. ఇంకా పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు ఇక్కడ. ఇంకా వాళ్ళు ఆడుతుంటే భాను విద్య అమ్మ కూర్చొని చూస్తున్నారు అనమాట. ఇప్పుడే కదా వచ్చింది, చాలా దూరం నడిచి వచ్చామని కాళ్ళంతా నొప్పుగా ఉన్నాయని చెప్పేసి కూర్చుంది అమ్మ, కూర్చున్నారు అమ్మ అయితే. ఇంకా భాను విద్య మేమందరం అయితే నేను ఇటు సైడ్ కూర్చొని ఉన్నానండి. ఇంక ఇవన్నీ తీసి పక్కన పెడుతున్నాం అనమాట. ఆల్రెడీ తీసి పెట్టాం. కావాల్సినవి ఏంటంటే అక్క వాళ్ళకి ఫోన్ చేస్తే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నారు. వాళ్ళు చేను దగ్గర రావడానికి టైం కొంచెం పడుతుంది కాబట్టి మేము కావాల్సినవన్నీ చక్కగా అక్కడ పెట్టాం అనమాట. వాళ్ళకి ఏం కావాలంటే అవి కట్ చేసి ఇవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే బ్యాగ్లో నుండి చాకులు అయితే తీస్తున్నారండి. ఇంటి దగ్గర నుండి చాకులు, చాపింగ్ బోర్డ్స్ రెండు ఇట్లా తీసుకొచ్చాను అనమాట. స్పూన్లు, గట్లు ప్రతిదీ అవసరమైన డిస్పోజల్ ప్లేట్లు, గ్లాసులు. ఇక్కడ వచ్చేసి పెరుగు బకెట్, మాకు టీ పెట్టుకోవడం కోసం పాల ప్యాకెట్, టీ పొడి, పంచదార అన్ని తెచ్చుకున్నాను అనమాట. కావాల్సినవన్నీ మా చిన్ని అక్కని అడిగితే రాసి ఇచ్చారని చెప్పాను కదా, ఆవిడ చెప్పారు ఏమేం కావాలనేది. ఇంట్లో అయితే తెలుస్తుంది కానీ ఇట్లా బల్క్లో కొంచెం ఎక్కువ మందికి వంట చేయాలి అని అంటే మాకు అంతగా తెలియదండి. అందుకని చెప్పేసి మా అక్కని అడిగితే అక్క చెప్పారనమాట. ఇంకా అక్కడ పూజ చేసుకోవడానికి ఒక కొబ్బరికాయ అయితే తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు ఆడుతూ ఉన్నారనమాట, వాళ్ళు అటు సైడ్ చూస్తున్నారు. ఈ మధ్యలో మా మామయ్య గారు కూడా క్రికెట్ ఆడారనమాట. అది కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. నేను ఏంటంటే వ్లాగ్స్ ఛానల్ అని పెట్టానండి. కొంచెం నాకు ఒంట్లో బాగోపోవటం మూలంగా వ్లాగ్స్ అయితే తీయట్లేదు. కొంచెం యాక్సిడెంట్ అయ్యి మెడ కింద కట్ అయింది అనమాట నాకు. దానివలన కొంచెం వీడియోస్ తీయట్లేదు. ఒక 10 డేస్ ఆగితే నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. వీడియోస్ రావట్లేదని కమ్యూనిటీ ట్యాబ్లో నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు అవి ఫొటోస్ తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే పిల్లలు ఇంకా క్రికెట్ ఆడుతున్నారు చూసారు కదా. మా అమ్మగారు ఇంకా చూస్తూ ఉన్నారనమాట. మా మామయ్య ఆడుతున్నారు ఇక్కడ. మా లక్ష్మీ మామయ్య అనమాట, ఈయన చిన్ని అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. మా అత్తలను కూడా మేము అక్క అనే పిలుస్తామండి. ఈవిడ ఒక్కరినే అక్క అని పిలుస్తాం, ఎందుకంటే కొంచెం చిన్న ఆవిడ కాబట్టి. మిగతా వాళ్ళందరూ పెద్దలు కాబట్టి వాళ్ళని అత్తయ్య అనే పిలుస్తాము. ఈవిడ మాతో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. ఏదైనా చక్కగా క్యాజువల్గా మాట్లాడతారు. వాళ్ళ పిల్లలతో అలా మాట్లాడతారు, మాతో కూడా అలాగే మాట్లాడతారు. అందుకని అక్కతో కొంచెం క్లోజ్గా ఉంటాము. ఇక్కడ వచ్చేసి మా కందిపప్పు ఇంటి దగ్గర ఉడకబెట్టి తీసుకొచ్చామండి. అలాగే కర్రీస్ రెండు, బెండకాయ ఫ్రై, వంకాయ ఫ్రై ఒకటి తీసుకొచ్చాము. ఇంకా స్వీట్స్ వచ్చేసి చెల్లి సొరకాయ హల్వా చేసింది, నేనైతే రవ కేసరి చేశానండి. ఇంకా పెరుగు బకెట్ ఒకటి తెచ్చుకున్నాం అనమాట. చెల్లి వాళ్ళు వచ్చేసి ఇంకా మా సామాన్లు ఉన్నాయి కదా అక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట మా మామయ్య గారు వాళ్ళు. అవి బండి మీద తీసుకురావడానికని అయితే వెళ్ళారు కారులో. మళ్ళీ అక్కడ నుండి వీళ్ళంతా వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ అందరం తలొకరు తలొక పని చేసుకున్నాము. అలా చేసుకోబట్టి త్వరగా పని అయిందనమాట. ఇక్కడ చూసారు కదా, భానును విద్య ఉల్లిపాయలు వస్తున్నారు. అమ్మ మేము కలిసి ఇంకా ములక్కాయలు కట్ చేస్తా ఉన్నాం అనమాట.
ఎవరికి చేతనైన పని వాళ్ళు చేస్తూ ఉన్నారండి. అందరూ కలిసి ఒక్కొక్క పని చేసుకుంటేనే కదా, ఒక్కళ్ళ మీద వేస్తే మళ్ళీ అది భారం అయిపోతుందని మేమే ఇంకా కలిసి చేసుకున్నాం అనమాట. ఎప్పటి నుండో అనుకుంటున్నాము, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కుదరట్లేదు అనమాట. ఇంకా విద్య కూడా హైదరాబాద్ నుండి వచ్చిందనమాట. ఇంకా తన కోసం వెయిట్ చేసాం మేము. తను సెలవు పెట్టుకొని వచ్చింది మా కోసం. పాపం తనకి అసలు కుదరదు అనమాట. అలాగే విద్యకు కూడా హాలిడేస్ అనుకుంటా, కాలేజ్ అయిపోయింది, తను కూడా ఇక్కడే ఉంది. అలాగే నవంబర్లో 25వ తారీఖున మా బాబు పుట్టినరోజు అనమాట. తను దానికోసం కాల్ చేస్తే అమ్మ నన్ను విద్య ఒక 2-3 డేస్ ముందే వచ్చారు. వచ్చి విద్య చెల్లి దగ్గరికి వెళ్ళింది, అమ్మ నా దగ్గరికి వెళ్ళింది అనమాట. సారీ, విద్య కాదండి, భాను మా చెల్లి దగ్గరికి వెళ్ళారు. ఇక్కడే ఉంటారనమాట. ఒక 5 కిలోమీటర్స్ దూరం అనమాట మా చెల్లి నాకు ఉండేది. మేమిద్దరం కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాము. మా మరిది గారు చెల్లి అయితే వాళ్ళని తీసుకురావడానికని వెళ్ళారని చెప్పాను కదండి, వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఈలోపు మేము మాట్లాడుకుంటూ సరదాగా ఇంకా ములక్కాయ సాంబార్లోకి అని చెప్పేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, వంకాయలు ఇవన్నీ కట్ చేస్తా ఉన్నాం అనమాట. మేము కట్ చేస్తుంటే ఈలోపు మా మరిది గారు వచ్చి ఆయన కూడా కట్ చేశారు, ఏలు కూడా కట్ చేసుకున్నారు. నేను హెల్ప్ చేస్తానని వచ్చి ఆయన కూడా కట్ చేస్తా ఏలు కట్ చేసుకున్నారు మా మరిది గారు అనమాట. పిల్లలు అయితే అక్కడ క్రికెట్ ఆడుతున్నారండి. మా మామయ్య ఇంకా మా శ్రీనివాస్ గారు ఇంకా కన్నయ్య, హనీ, మహి ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా నేను ఇక్కడ కూరగాయలు కట్ చేసేది ఎక్కువసేపు వీడియో పెట్టానండి. చుట్టూతా పొలాలు ఉన్నాయి కదా, చాలా అయితే నచ్చింది నాకు. ఇవన్నీ ఇక్కడ కొంగలు అయితే వెళ్తున్నాయి అనమాట. వాటిని చిన్నగా జస్ట్ చూస్తారని చెప్పేసి వీడియో తీశాను, అది అప్లోడ్ చేస్తాను అనమాట. ఇక్కడ మా మామయ్య అయితే బ్యాటింగ్ చేస్తున్నారు. అందరం కలిసి ఉంటే అదొక సరదా అండి. ఎప్పుడు మేము అందరం కలిసి ఉండాలి, ఎక్కడికైనా అందరం కలిసి వెళ్ళాలి అని అనుకుంటాం. ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరట్లేదు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే అసలు వీలు కాదనమాట. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి అడ్డొస్తూ ఉంటుంది కదా, అవన్నీ చూసుకొని ఇంకొకరు రెడీ అయ్యే లోపల ఇంకొకరికి ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంకా అలా ఇది పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇప్పుడు అయితే కుదిరింది. ఇంకా మా మరిది గారు ఇక్కడ ఇదేనండి కట్ చేస్తే ఏళ్ళు కట్ చేసుకున్నారు అనమాట. మేము అందరం వాళ్ళ మిస్సెస్ చేస్తుంటే చూడలేక ఆయన కూడా కట్ చేశారు. చెల్లి అయితే ఇంకా శ్రీనివాస్ గారు సొరకాయలు ఇంకా క్యారెట్లు చెక్కి తీసిస్తుంటే చెల్లి కట్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ భాను, విద్య వీళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారు. మా బాబు వచ్చేసి క్లీన్ చేసి వాళ్ళకి ఇస్తున్నాడు. ఇక్కడైతే మా అక్క వచ్చారు, ఈవిడే మా చిన్ని అక్క అనమాట. చెప్తున్నారు అలా కట్ చేయకూడదు, ఇలా కట్ చేయాలని. మాకు తెలియక సన్నగా తురిమేసాం అనమాట ఉల్లిపాయ ముక్కలు అవన్నీ. అక్క కొంచెం పెద్ద పెద్దగా కట్ చేయాలి సాంబార్లో కదా అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ఎండగా ఉందని అటు సైడ్ అయితే పొయ్యి పెట్టాము. మీరు అనుకోవచ్చు అక్కడ పర్జా ఉంది కదా అక్కడ పెట్టొచ్చు కదా, ఇవన్నీ కింద ఎందుకు పెట్టారండి. కింద కూడా చాలా నీట్గా ఉందండి, అందుకనే కిందే పెట్టేసాం అనమాట. అవన్నీ ఒక ప్లేట్లో కట్ చేసుకొని అక్కడ కింద పెట్టేసేసి ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశారనమాట. మా మామయ్య గారు, మా అక్క, కార్తిక్ ఇక్కడ కుక్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ కావాల్సినవి. ఇట్లా నూనె రాస్తే గిన్నెకి మసి, ఇప్పుడు పుల్లలది మసి పడుతుంది కదండి, అదంతా తొందరగా వదిలిపోతుందంట గిన్నెకి పట్టుకోకుండా. అందుకని గిన్నె చుట్టూతా మామూలుగా ఆయిల్ రాసి పొయ్యి మీద పెడుతున్నారు అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. మా అక్క చెప్పారు, నాకు తెలీదు. ఇక్కడ సాంబార్ కోసం అయితే చింతపండు నానబెట్టారనమాట చెల్లి వాళ్ళు. ఇంకా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అవన్నీ చెప్పేసి కట్ చేసేసి సాంబార్ కావాల్సింది అక్కడ పెట్టాము. అక్కడ అవతల నుండి ఇటు తీసుకొస్తున్నారు అనమాట శ్రీనివాస్ గారు అయితే. ఇంకా మా పెద్దత్త అయితే నుంచొని చూస్తున్నారండి ఏం చేస్తున్నారు ఏంటనేది. ఇంకా అక్క అయితే సాంబార్ స్టార్ట్ చేయటం మొదలు పెట్టారండి. ఇవన్నీ ఇంకా బౌల్లో ఆయిల్ వేసి కూరగాయల ముక్కలు అవన్నీ వేసారనమాట. ఇంకా సాంబార్ అందరూ ఎలా పెడతారు మామూలుగా, అక్క కూడా అలాగే చేశారనమాట. ఇంకా మా మామయ్య గారు వచ్చేసి బంగాళదుంప కుర్మా చేస్తున్నారు పక్కన. అంటే నీచు కూరలు ఏం తినకూడదు కాబట్టి మేము ఆల్రెడీ జస్ట్ ఫ్రైలు ఇంటి దగ్గర చేసుకొచ్చాం, స్వీట్ కూడా చేసుకొచ్చాం, పెరుగు తీసుకొచ్చాం, టీ పెట్టుకోవడానికి పాలు తీసుకొచ్చాం, అన్నీ తీసుకొచ్చాం కాబట్టి ఇంకా మామయ్య కూడా ఇక్కడ పుల్లల పొయ్యి దగ్గర కొంచెం వంట చేయాలంటే కష్టంగా ఉందండి మా మామయ్య గారికి. అంటే పొగ వెళ్తుంది, సెగ వస్తుంది అనమాట. కట్టెల పొయ్యి కదా, బాగా సెగ వస్తుంది అనమాట. ఆ పుల్లలన్నీ మా పెద్ద మామయ్య అత్త తీసుకొచ్చి పెట్టారని చెప్పాం కదా. ఇంకా చెల్లి అయితే ఇంకేమేమి అవసరం అని చెప్పేసి అడుగుతుంది అనమాట అక్కడ తను నుంచొని. ఫోన్ ట్రైపాడ్కు పెట్టేసేసి నేను ఇంకా వీడియోస్ అయితే తీస్తున్నానండి. నేను కనిపించట్లేదని ఏమో అనుకోవద్దు, కొంచెం నాకు బాగాలేదనమాట, అందుకని పక్కన నుంచి వీడియోస్ తీస్తున్నాను. ఇంకా భాను, విద్య, చెల్లి వాళ్ళు అందరూ తలొకరు తలొక పని చేస్తూ ఉన్నారు. నేను కూడా చేసినంత వరకు చేసి పక్కన కూర్చున్నాను అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి టీ పెట్టారనమాట, అది తీసుకొచ్చేస్తుంది. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వీడియోస్ తీసి పెట్టద్దన్నారండి, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని అయితే తీసి పెట్టడం లేదు. జస్ట్ అక్కడ ఎలా ఉంది, ఎలా వంట చేసుకున్నాం, మేము ఎలా ఎంజాయ్ చేసాం అనేది మాత్రమే చూపిస్తాను. భోజనం చేసేదని అలాంటివి అయితే పెట్టద్దని చెప్పారు, అందుకని చెప్పేసి నేను అవి పెట్టలేదన్నమాట. కొన్ని కొన్ని పెట్టాను, అది అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఇక్కడైతే కార్తీక్ బంగాళదుంపలు ఉడకబెట్టినవి ఉన్నాయి కదండి, అవన్నీ తను అందుట్లో వేసి తిప్పుతూ ఉన్నాడు అనమాట. మీరు వనభోజనాలకి వెళ్ళారా ఈ సంవత్సరం? వెళ్తే ఎలా వెళ్ళారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేమైనా మిస్టేక్స్ మాట్లాడినా, మిస్టేక్స్ చేసినా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను సరి చేసుకుంటాను. ఇంకా పిల్లలైతే అలసిపోయారండి ఆడి ఆడి ఆటలు. అక్కడ పర్జా అయితే వేసింది కదా, దాని మీద అయితే పిల్లలు కూర్చున్నారు అనమాట. మా మరిది గారు వీడియో తీస్తున్నారు అందరినీ. మా పిల్లలకి ఇలా టూర్లు వెళ్ళటం అంటే చాలా ఇష్టం అండి. మరి మీ పిల్లలకి ఏమి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా భాను హాయ్ చెప్తుంది చూసారు కదా, విద్య కూడా హాయ్ చెప్తుంది.
ఇక్కడ కూర్చొని అయితే ఎవరి ఫోన్లు వాళ్ళే ఇక్కడ పెట్టేశారండి కొంతసేపటి వరకు. మళ్ళీ తర్వాత ఫోన్లన్నీ తీసుకున్నారనమాట. మేము అనుకున్నది ఏంటంటే ఈ రోజంతా ఫోన్లు పక్కన పెట్టేసి ఫోన్లు వాడకూడదని అనుకున్నాము. కానీ ఎవరొకొకరికి కాల్స్ వస్తూనే ఉన్నాయి, మాట్లాడుతూనే ఉన్నారనమాట. ఒక చోట పెట్టేసాం ఫోన్లన్నీ. మేము ముందు అనుకున్నాం ఈ రోజంతా ఎంజాయ్ చేయాలి, ఫోన్లు వాడకూడదు అని చెప్పేసి. ఎవరో ఒకరు ఫోన్లు చేస్తా ఉన్నారు, కొంతమంది వీడియోలు తీసుకుంటా ఉన్నారు. నేను కూడా ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా మామయ్య అయితే సాంబార్ అవి తిప్పుతూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ కట్టెల దగ్గర బాగా సెగ వస్తుందండి. అక్కైతే చీర ఇంకా పైకి తోపేసుకున్నారు, ఎందుకంటే కింద మంట మండుతూ ఉంది కదా పొయ్యి కింద, మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అయిద్దేమోనని చెప్పేసి పైకి దోపుకొని ఇంకా వంట చేస్తున్నారు. ఇవి నీట్గా కుర్చీలు పెట్టుకొని చేసుకోవడానికి మన ఇల్లు కాదు కదండి, అక్కడ పంట పొలాలు కాబట్టి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని చెప్పేసి ఎవరికాలు జాగ్రత్తలు తీసుకున్నాం అనమాట. అక్కడ చేస్తున్నారు, మాకు కానీ భయం వేస్తుంది అనమాట. ఇంకెక్కడైతే సాంబార్లో కారం అవన్నీ చూసుకొని సాంబార్ పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంకా ఆల్మోస్ట్ అన్నీ వేసి అక్క టేస్ట్ అయితే చేశారు. ఉప్పు కొంచెం తక్కువైతే ఉప్పేశారనమాట. ఇక్కడ ఇంత బిజీగా వీళ్ళు వంట చేస్తా ఉంటే ఇంకా మా భానుగాడు విద్యాగాడు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఫోటోలు వీడియోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ అలా తీయాలి ఇలా తీయాలని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి ఇంకా రైస్ అయితే కడుగుతున్నారు అనమాట. అవి 5 kgs 2 తెచ్చామండి. ఇంకా అమ్మ అయితే కొలిచి అందుట్లో పోస్తున్నారు అనమాట. చెల్లి అయితే క్లీన్ చేసి 2-3 సార్లు వాటర్తో అక్కడ నానపెట్టేశారనమాట. ఇంకా క్యాన్లు అయితే పక్కన పెట్టారండి, వాటర్ క్యాన్లు అవి. కార్తిక్ తీసుకొచ్చిన వాటర్ క్యాన్లు అవేనమాట. బ్లూ can వచ్చేసి మేము తీసుకొచ్చాము. ఈ ఆరెంజ్ ఉంది కదా అవైతే కార్తిక్ తీసుకొచ్చారు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి భోజనం పెట్టేశారండి. మళ్ళీ వాళ్ళు ఆటలు ఆడి ఆడి ఉన్నారు కదా, పాపం అలసిపోయారనమాట. నీరసంగా ఉంటే ఇంకా పిల్లల్ని పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టేశారు. వాళ్ళైతే తినేసి పక్కన కూర్చున్నారు అనమాట. ఇంకా వాళ్ళు కాసేపు ఫోన్లో చూసుకుంటున్నారు. ఇంకా కార్తిక్ కూడా వంట చేసేసి వాళ్ళ చెల్లి దగ్గర అయితే కూర్చొని ఏవో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా పెద్ద మామయ్యతో పాటు ఇవి పశువులను తీసుకొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా మేత మేపించడానికని తీసుకొచ్చారనమాట చేలోకి. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని కూడా పిలిచి మేము భోజనం అయితే పెట్టారనమాట. మేము వచ్చిన దగ్గర నుండి మాతో చివరి వరకు ఒక డాగి ఉందండి, ఆ డాగికి కూడా మేము ఫుడ్ పెట్టాము. అలాగే ఇంకా ఇక్కడ మేము ఒకరి తర్వాత ఒకళ్ళం కాకుండా మొత్తం అందరం కూర్చొని భోజనం అయితే చేసాము. మగపిల్లలకి ఫస్ట్ పెట్టేశారనమాట. వాళ్ళు తినేసిన తర్వాత మేము భోజనం చేసాము. అంటే వడ్డించడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అలా అందరం కలిసి కూర్చొని తిందాం అనుకున్నాము. కానీ ఎవరైనా సర్వ్ చేసే వాళ్ళు ఉండాలి కదా, మనకి పెట్టే వాళ్ళు ఉండాలి కాబట్టి బాయ్స్కి ముందు పెట్టేసి తర్వాత మేమైతే కూర్చొని తిన్నాం అనమాట.
పిల్లలైతే మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆడుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇక్కడ ఇవన్నీ ప్యాక్ చేసుకొని మేము బయలుదేరేపాటికి చీకటి పడిపోయింది అనమాట. ఇంకా అవన్నీ మేము ఏవైతే తీసుకొచ్చుకున్నామో మళ్ళీ అవన్నీ రిటర్న్ తీసుకెళ్తున్నాం అనమాట ప్యాక్ చేసుకొని. ఇంకా రైస్ కర్రీస్ అవన్నీ మిగిలిపోతే మా కార్తిక్ ఇచ్చాం అనమాట, ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి. కొంచెం మా కార్తిక్ వాళ్ళు తీసుకున్నారు, కొంచెం మేము తీసుకున్నాం, కొంచెం ఇళ్ళ పక్కన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇచ్చేయమని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసి మేము వచ్చేసాం అనమాట. అక్కడ నుండి ఇంటికి వచ్చేసరికి 10 అయిందండి నైట్. ఇక్కడ ఇవన్నీ కారులో సదురుతున్నారు అనమాట, పట్టట్లేదు. ఒకసారి పిల్లల్ని ఈ లగేజ్ ని తీసుకెళ్లి మామయ్య వాళ్ళ ఇంట్లో దింపేశారనమాట మా మరిది గారు. మేము కొంచెం దూరం నడుచుకుంటా వెళ్ళాము. అసలు లైట్లు లేవండి, చాలా చీకటిగా ఉంది, చాలా భయం అయితే వేసింది అనమాట. మా చిన్ని అక్క, నేను, చెల్లి, అమ్మ, మా శ్రీనివాస్ గారు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. శ్రీనివాస్ గారు మా ముందు ఉన్నారనమాట. ఫోన్ లో లైట్ వేసి చీకటిగా ఉంది కదా, మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా మా మరిది గారు వచ్చేసి పిల్లల్ని భాను, విద్య, కార్తీక్, ఆ సామాన్లు, ఇంకా మా లక్ష్మీ మామయ్యని పిల్లల్ని తీసుకుని ఇంటి దగ్గర దింపేయడానికి అయితే వెళ్తున్నారు అనమాట. ఇవి చూసారు కదా, మేము వచ్చేటప్పుడు ఇన్ని అయితే లేవండి, బాగా సామాన్లు ఎక్కువైపోయినాయి అనమాట. అంటే వంట చేసుకోవడానికి తీసుకొచ్చిన పాత్రలు ఉన్నాయి కదా, అవి కూడా వెనకాల డిక్కీలో పెట్టేసాం అనమాట. ఇంకా పిల్లల్ని వాళ్ళని సేఫ్ గా తీసుకెళ్లాలని చెప్పేసి ఇంకా కారులో తీసుకెళ్ళిపోతున్నారు. పిల్లలు నడవలేరు కదండి, చాలా దూరం ఉందన్నమాట. మాకే నైట్ ఇంటికి వచ్చిన తర్వాత బాగా కాళ్ళ నొప్పులు, 2 రోజుల వరకు నడుము నొప్పి కూడా పోవట్లేదండి. అలా ఉంది మా పరిస్థితి. చాలా దూరం నడిచాం అనమాట. మా వీడియోస్ మీకు ఎలా నచ్చుతున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కార్ అయితే వెళ్తుందన్నమాట. మేము వెనకాల నడుచుకుంటూ వెళ్ళాము. చాలా అంటే చాలా చీకటి ఉందండి లోపల అనమాట. చేలివి లైట్లు ఏమీ లేవు రోడ్ సైడ్ అసలు. కొన్ని కొన్ని తోటల్లో అయితే ఇల్లు ఉన్నాయన్నమాట. కొంచెం ముందుకెళ్తే ఒక 2 కిలోమీటర్స్ ముందుకు నడుచుకుంటూ వస్తే అప్పుడు ఎక్కడన్నా ఒక తోటలో మామిడి తోట కానీ పామాయిల తోటలో కానీ ఇల్లు ఉన్నాయి. ఆ ఇంట్లో మళ్ళీ డాగీస్ సెక్యూరిటీ కింద డాగీస్ కూడా పెంచుకుంటున్నారు. కరెంట్ అయితే ఎక్కడ లేదండి, అసలు ఎంత చీకటిగా ఉందో, చాలా భయం వేసింది అనమాట. ఇంకెప్పుడు వచ్చినా కూడా పగలు పెందలడే వచ్చి ఇంకా పగలే వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. ఈసారి అయితే బాగా చీకటి పడింది. పోయినసారి అయితే కొంచెం పెందలడే బయలుదేరి వచ్చాం అనమాట శ్రీమంతంకి వచ్చినప్పుడు. ఇంకా మా మరిది గారు అయితే మళ్ళీ కార్ తీసుకొని వచ్చారు. మేము రోడ్ సైడ్కి అప్పటికే రోడ్డు మీదకి నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడైతే కార్ ఎక్కేసేసి మా మామయ్య ఇంటికి వెళ్ళాం అనమాట. ఇంకా పిల్లల్ని ఎక్కించుకొని మేమైతే ఇంటికి బయలుదేరి వచ్చేసాం అనమాట. చూస్తున్నారు కదా, దారి సైడ్ కూడా రోడ్డు మీద కూడా లైట్లు లేవండి. ఎక్కడన్నా ఒకటి ఉందన్నమాట. రోడ్డు మీద కూడా సరిగ్గా లైట్లు లేవు. కొంచెం ఇది బాగా పల్లెటూరు కాబట్టి లైట్లు లేవేమో నాకైతే తెలియదు మరి. లైట్లు ఎక్కడన్నా ఒకటి ఉన్నాయండి, ఎక్కువగా కూడా లేవన్నమాట. అదిగో చూస్తున్నారు కదా, మా ముందు సైడ్ ఎక్కడో దూరంలో ఒక లైట్ ఉందన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.